రోజూ ఉదయం ఖాళీ కడుపుతో సౌంప్ నీరు తాగుతున్నారా? తాగకపోతే ఈ 6 ప్రయోజనాలు వింటే మీరుకు తాగడం మొదలు పెడతారు. 1. Improves digestion. సౌంప్లో ఉన్న అద్భుతమైన యాంటీస్పాజ్మోడిక్ గుణాలు గ్యాస్, ఆమ్లత్వం, బ్లోటింగ్లను వెంటనే తగ్గిస్తాయి. 2. Weight loss booster. సౌంప్ నీరు మెటబాలిజంను పెంచి ఫ్యాట్ బర్నింగ్ను న్యాచురల్గా స్పీడప్ చేస్తుంది. 3. డీటాక్సిఫికేషన్. రోజూ సౌంప్ నీరు తాగితే లివర్, కిడ్నీస్ నుంచి టాక్సిన్స్ న్యాచురలీ బయటకు వెళ్తాయి. బాడీ ఫ్రెష్గా ఉంటుంది. 4. Better skin glow. Antioxidants స్కిన్కి గ్లో ఇస్తాయి. యాక్నీ, డల్నెస్ తగ్గుతాయి. 5. Controls appetite. మనకు వచ్చే జంక్ ఫుడ్ క్రేవింగ్స్ను తగ్గిస్తుంది. అందుకే వెయిట్ కంట్రోల్కి పర్ఫెక్ట్. 6. Reduces body heat. బాడీకి న్యాచురల్ కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. హీట్ స్ట్రోక్స్, అసిడిటీ తరచుగా వచ్చే వాళ్లకు ఇది చాలా ఉపయోగం. ఒక స్పూన్ సౌంప్ను రాత్రి నీళ్లల్లో నానబెట్టండి. ఉదయం ఆ నీరు ఫిల్టర్ చేసి తాగండి. అద్భుతమైన మార్పు చూస్తారు. సౌంప్ నీరు ప్రతిరోజూ ఒక గ్లాస్. ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ఫాలో అవ్వండి.